జ్యోతిష్యం ప్రకారం అదృష్ట రాశులు అరుదైన యోగంతో కొన్ని రాశుల వారికి కలిసి రానున్న కాలం. వ్యాపారంలో లాభాలు, ప్రమోషన్లు, కొత్త ఉద్యోగ అవకాశాలు సొంతం చేసుకుంటారంటున్నారు పండితులు. మూడు గ్రహాలు కలిసి ఏర్పాటు చేయబోతున్న ఓ అరుదైన యోగంతో మూడు రాశుల వారికి అదృష్టం తలుపు తట్టనుంది. వ్యాపారంలో లాభాలతో పాటు ప్రమోషన్లు, కొత్త ఉద్యోగ అవకాశాలు వీళ్ళ కోసం వేచి చూస్తున్నాయి. ప్రస్తుతం బృహస్పతి మిథున రాశిలో ఉన్నాడు. ఏడాది పొడవునా ఈ రాశిలోనే ఉంటాడు. అక్కడే ఉండి వివిధ గ్రహాలతో కలవనున్నాడు. ఫలితంగా అనేక యోగాలు ఏర్పడతాయి. ఈసారి బృహస్పతి, శుక్రుడు, బుధుడు త్రిముఖ యోగా క్రియేట్ చేయబోతున్నారు. మరి దీనివల్ల అదృష్టవంతులు ఎవరు అనేది తెలుసుకుందాం. రెండు గ్రహాల ఈ స్థానం ఫలితంగా అనేక రాశుల వారికి లాభాలు కలగనున్నాయి. వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధుడు, శుక్రుడు ఒకరితో ఒకరు ప్రత్యేక స్థానం కలిగి ఉండడం ద్వారా త్రిపద యోగాన్ని సృష్టించబోతుంది. ఫలితంగా చాలామంది అదృష్టవంతులు కాబోతున్నారు. ముందుగా వృషభం. చాలా కాలంగా నిలిచిపోయిన ఏ పనైనా ఇప్పుడు పూర్తి చేయవచ్చు. దీంతో పాటుగా మీ మనసు కోరుకున్నట్లుగా సంపద వస్తుంది. ఈ రాశి వారికి అనేక ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. మీరు పెద్ద బాధ్యతను పొందవచ్చు. వ్యాపారంలో లాభాలు పొందుతారు. గౌరవం కూడా వస్తుంది. ధనుస్సు. జీవితంలో చాలా కాలంగా ఉన్న సమస్యలు ఇప్పుడు ముగుస్తాయి. స్నేహితులతో కలిసి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మీరు సమస్యల నుండి విముక్తి పొందుతారు. మీరు మీ కుటుంబంతో మంచి సమయాన్ని గడుపుతారు. ఉద్యోగంలో ఉన్నవారు విజయం సాధిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి సమయం ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడవచ్చు. సింహరాశి. విద్యారంగంలో మంచి లాభాలు రావచ్చు. అనేక క్లిష్ట పరిస్థితులు ముగుస్తాయి. మీరు పనిలో ప్రయోజనాలను పొందుతారు. ప్రమోషన్ పొందే అవకాశం కూడా ఉంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.